Stress management for busy people అని ఒక బుక్ ఈ మధ్య ప్రఫుల్ల గారిస్తే దాన్ని సరదాగా తిరిగేశాను. అది ఓపెన్ చేయగానే నాకు కొన్ని మంచి అంశాలు కనిపించినాయి. అందులో ఒక 10-15 ముఖ్యమైన అంశాలని పాయింట్స్గా చెప్తాను. తర్వాత ఎవరికి వాళ్ళు అర్థం చేసుకొని లైఫ్లో స్ట్రెస్ లేకుండా చూసుకోండి. అయితే దీంట్లో బాగా నచ్చిన ఒక statement, a world without any stress at all would be a pretty boring place అన్నాడు. అంటే ఈ ప్రపంచం స్ట్రెస్ అనేది లేకపోతే చాలా బోరింగ్ ఉంటుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆథర్. ఎవరు ఆథర్? Carol A Turkington. Author ఎవరైనా స్ట్రెస్ మాత్రం దాదాపు ప్రపంచంలో అందరికీ ఉంది. Because దానికి కారణం ఏమిటి అని మనం డిస్కవర్ చేయకపోవడం. ఇతను కొన్ని చెప్పాడు. డెడ్ లైన్స్ ఒకటి, కాన్ఫ్రంటేషన్స్ ఒకటి, మూడోది కాంపిటీషన్స్. అంటే అంతులేని పోటీతత్వం వల్ల స్ట్రెస్ రావచ్చు, తక్కువ సమయంలో ఒక పని పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తే స్ట్రెస్ రావచ్చు, అన్నిటికంటే ముఖ్యం ఒక సందర్భాన్ని ఎదుర్కోవడంలో నీకున్న అసమర్థత వల్ల స్ట్రెస్ రావచ్చు. సో ఏది సరే, సో స్ట్రెస్ వచ్చినప్పుడు ఇన్ జనరల్ మనిషి ఏం చేస్తాడు అనే దానికి ఒక చిన్న బ్రీఫ్ ఇచ్చాడు. It's quite అంటే వెల్ ఎక్స్ప్లెయిన్డ్. అంటే most of the time depression కొనసాగుతుంటే నువ్వు స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టు తెలుసుకోవాలి. స్ట్రెస్ వచ్చినప్పుడు నువ్వు వైలెంట్గా మారుతావు అన్నెసెసరీగా, ఇది ఒక కారణంగా గుర్తించాలి. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో స్ట్రిక్ట్గా ఉండడం మొదలు పెడతావు, ఇది ఒక కారణంగా గుర్తుపట్టాలి. అంటే నీలో స్ట్రెస్ జ్వరబడుతుంటే ఇలా ప్రవర్తించడం మొదలవుతుంది.
10 నిమిషాలు బాబాయ్.
తర్వాత నీకున్న ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఉంటే అది ఎక్కువసార్లు కంటిన్యూ చేస్తావు ఆ సెన్స్ లేకుండా.
ఇప్పుడు పెద్దనాయన వచ్చిన తర్వాత నే
ఆ తర్వాత వేరే వాళ్ళని అకారణంగా బ్లేమ్ చేయడం మొదలు పెడతావు.
కదా
ఇవి కొన్ని కారణాలు.
ఆహా! ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ అయినాడు.
అయితే ఇందులో నేను మొత్తం తిరిగేసినప్పటికీ కొన్ని అంశాలు చెప్తే బాగుంటుంది, ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
అర్థమవుతుందా? ఆ! పెద్దనాన్న ఇన్వాల్వ్ అవుతాడు. పెద్దనాన్న కూడా అడుగుతాడు.
ఇది ఆత్మమంథనం చేసుకోవాల్సిన విషయం, వాదులాడేది కాదు.
మేనకోడలు. అడుగుతాడు.
పర్సనాలిటీ అండ్ స్ట్రెస్ అంటే ఒక 10 అంశాలు ఉన్నాయి.
పెద్దనాన్న అడుగుతాడు.
ఆ 10 అంశాలు చెప్పిన తర్వాత స్ట్రెస్ రిలీజ్ అవ్వడానికి ఏం చేయొచ్చు, ఎవరైనా మీరైనా నేను ఎవరికైనా రావచ్చు.
హ్మ్.
స్ట్రెస్ అంటే nothing but physical stress, దాన్ని స్ట్రెయిన్ అంటున్నాం.
హ్మ్.
ఎగ్జాంపుల్, నా బాడీ 50 కిలోలు మోస్తుంది, 100 కిలోలు పెడితే అప్పుడు నా బాడీ అనుభూతి చెందేది స్ట్రెస్.
హ్మ్.
అట్లాగే నీ మైండ్ మోసే ఒకానొక స్థాయి ఉంటుంది, దాన్ని క్రాస్ చేసినప్పుడు you feel stressed.
హ్మ్.
So stress is not required. So personality and stress the first point.
సో నీ యొక్క పర్సనాలిటీ, what is personality అంటే నీ గురించి నువ్వు నిర్ధారించుకున్న ఒక 5 పనికిరాని విషయాలు అంతకు అంతే.
నేను ఇప్పుడు
దానికి చాలా వాల్యూ ఇస్తుంది ప్రపంచం. ప్రకృతిలో ఏ పర్సనాలిటీ ఉండటానికి వీల్లేదు. అందుకని ప్రకృతిలో ఏ ప్రాణికి స్ట్రెస్ లేదు. Because personality అనేది నీ ఐని స్ట్రాంగ్ చేస్తుంది. సో ఈ పర్సనాలిటీని నువ్వు బలంగా నమ్మినప్పుడు రెండు విషయాల కోసం ప్రయత్నం చేస్తావు, అందుకని స్ట్రెస్ వస్తుంది.
ఇది ఎంత
ఒకటి, నువ్వు అన్నిట్లో పర్ఫెక్ట్ అవ్వాలని ట్రై చేస్తావు. రెండోది, నువ్వు చేసిన దాన్ని ఎవరిని మెచ్చుకోకపోతే you try to become martyr. అంటే నువ్వేం చేస్తావు? నా కర్మ అంతే, నేను చస్తా మీకోసం, నేను చచ్చినా ఎవడికి అవసరం, ఇట్లా మాట్లాడతావు. సో ఆ నోటికి ఆ నాలుకకి ఒక దిక్కు దిశ ఉండదు. సో మైండ్ ఎటు తీసుకుపోతుంటే అట్లా నోరు మాట్లాడేస్తుంటుంది, అట్లా ఇది జరుగుతుంటుంది అట్లా. Second, beliefs and expectations. నీకున్న నమ్మకాలు అలాగే నీకున్న అంచనాల వల్ల ఇది ఎలా ఉందంటే, చీమను పెంచుకున్నావు, ఎంత అంచనా వేస్తే బాగుంటుందో అంతే అంచనా వేసుకో.
నువ్వు ఫోన్ ఎత్తాను, నువ్వు ప్రేక్షకులతో నువ్వు మాట్లాడలేవు. నాకు పెట్టినావు, నాకు ఫోన్ ఎత్తావు, ఇంటికి వచ్చినాక చేసిన నువ్వు చేసిన
ఇప్పుడు చీమ ఒక 100 కిలోల బ్యాగ్ మోయాలని నువ్వు అనుకోవచ్చు, అది మోయలేకపోతే కోప్పడితే ఎట్లా? అట్లాగే నా కొడుకు మంచివాడని నమ్మావు, హఠాత్తుగా ఎక్కడో బీడి తాగుతుంటే చూశావు, నీ నమ్మకం అంతా తలగిల్ల అయిపోయి వాడు తల వలగొట్టాడు.
మళ్ళా వస్తుంది, నీకు వాట్సాప్ వస్తుంది కాబట్టి
నేను ఎట్లా అనుకొని పెంచాను, ఎట్లా అయిపోయాను, మళ్ళీ స్ట్రెస్ వస్తుంది.
అది కరెక్ట్.
ఉన్నదాన్ని ఉన్నట్టు చూస్తే ఏ స్ట్రెస్ లేదు. So avoid beliefs and expectations.
సరే.
ఇది ఒకటి. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి, ఎలాంటి నమ్మకాలు ఉన్నాయి, ఎలాంటి అంచనాలు ఉన్నాయి. అంచనా ఒక వంచన. తర్వాత టేకింగ్ కంట్రోల్. వేరే వాళ్ళ మీద అజమాయిషి కోసం వేరే వాళ్ళని దూరం నుంచి ఆడించాలని ప్రయత్నం చేయడం ఈగో యొక్క ఒకానొక టెండెన్సీ. దాదాపు చాలామందికి ఇది ఉంటుంది, ఎక్కువనో తక్కువనో. Only enlightened people are out of it. They never control anybody, they neither control themselves. అంటే ప్రకృతిలో ఒక నది ప్రవహిస్తుంటే అందులో ఒక పువ్వు వేసినావు అనుకో, ఆ పువ్వు అట్లా కొట్టుకుపోతుంది.
మీరు ఇంటికి
అలా ఉండాలి మన మనసు. నువ్వు కంట్రోల్ చేసినావు అనుకో, దానివల్ల నీ ఈగో స్ట్రెంగ్త్ అవుతూ ఉంటుంది. ఒక పొలిటీషియన్ ఎందుకు అధికారంలోకి రావాలనుకుంటున్నాడు? Because he can control institutions, he can control people.
అలవాటు
Common మ్యాన్కి కూడా అలాంటి ఆలోచనలు ఉన్నాయి. అవకాశం లేక మనం దాడి చేయట్లేదు. అవకాశం అంటూ ఉంటే కరప్షన్ చేస్తాము, కంట్రోల్ చేస్తాము, దాడి చేస్తాము, నియంత్రిస్తాము, నియంతగా మారుతాము. సో ఇది ఒక డేంజరస్ ప్రెసిడెంట్ అని ఆథర్ చెప్తున్నాడు. అండ్ ఇవి నేను 100% కరెక్ట్ అని అప్రూవ్ చేస్తున్నా, ఇవేవి నాలో లేవు కనుక. ఆ తర్వాత
ఇంటికి పోవాలని ఇప్పుడు ఆలోచన
కీపింగ్ థింగ్స్ ఇన్ పర్స్పెక్టివ్.
అది కాదు, మళ్ళా
ఏదైనా ఒక పని చేస్తున్నావు, ఆ పని సక్రమంగా జరగకపోవడానికి కారణం ఏంటో తెలుసా?
పిలిచి మళ్ళీ మాట్లాడాలి.
ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ని తెలుసుకోకపోవడం. ఇప్పుడు కిచెన్ ఉంది, ఎక్కడ వస్తువు అక్కడ పెడితే స్ట్రెస్ ఉండదు. స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది? అక్కడ కూర మాడిపోతుంది, నువ్వు ఉప్పేయాలి, అప్పుడు వస్తుంది.
సో స్ట్రెస్ ఎందుకు వస్తుంది? ఏది ఎలా చేయాలో తెలుసు, కానీ అది ఎప్పుడు చేయాలో, ఎంత వ్యవధిలో చేయాలో, లేదా ఏ వస్తువు ఎక్కడ ఉండాలో ఉంటుందో తెలుసు, హఠాత్తుగా మిస్ప్లేస్ అయింది. సో you get stressed, చాలా కోపం వచ్చేస్తుంది. అది వెతుకులాడకపోగా ఉన్న వస్తువులు ఎత్తి కిందేస్తారు. కోతి కంటే అధ్వానం ఉంటుంది లైఫ్. సో ఇప్పుడు ఇది కనుక గుర్తిస్తే నీ చుట్టుపక్కల సరౌండింగ్స్ నువ్వు ఆర్గనైజ్ చేసుకుంటే కూడా స్ట్రెస్ పోతుందని ఒక అబ్జర్వేషన్. ఇది ఫోర్త్. అన్నిటికంటే ముఖ్యమైనది థింకింగ్ ఆస్పెక్ట్లో నెగిటివ్ థింకింగ్, ఓవర్ థింకింగ్. ఎవడో ఏదో అన్నాడు బేవకూఫ్ అని, ఇంకా 10 రోజులు ఆలోచిస్తూ ఉండడు. నెగిటివ్ థింకింగ్ అంటే ఎదుటి వ్యక్తితో కన్ఫర్మ్ చేసుకోకుండా నువ్వు ముందే నిర్ధారణకు రావడం. ఈ రెండు వెరీ డేంజరస్.
ఏమో
ఎవడు నిన్ను ఇట్లా చూశాడు, తర్వాత ఇలా కన్ను కొట్టాడు, వాడు అసలు ఉమెనైజరు, అది ఇది.
సరే కాదు.
వాడి కళ్ళలో ఏమన్నా నలుసుపడ్డదేమో, go and ask him first. వాడు కనుక ఇలా అన్నాడు అనుకో, అవును మేడం సెక్సీ ఉన్నావు అందుకే కన్ను కొట్టిందంటే అప్పుడు దౌడబలు కొట్టు. అప్పుడు నెగిటివ్ థింకింగ్ అక్కర్లేదు, థింకింగ్ అక్కర్లేదు, you can take action, you can work on course correction. కానీ అట్లా కాకుండా most of the people they just come to a logical conclusion without enquiring into the matter. Don't do that, very dangerous. దానివల్ల ఒరిగేది ఏమీ లేదు, పీకేది ఏమీ లేదు, సాధించేది లేదు, నీ పీస్ దెబ్బతింటుంది.
నారాయణ కాలేజా? నారాయణ కాలేజ్ అయిపోయిందా?
తర్వాత ఇవి 5 పాయింట్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటి నుంచి ఎట్లా బయటపడాలి?
మన నల్గొండ
ఈ 5 చాలా ముఖ్యమైనవి. Let me repeat. First the personality and martyr, దానివల్ల వచ్చే స్ట్రెస్, అంటే నేను కరెక్ట్, ఇవి నేను అట్లా.
Narayana కాదు, కాదు, దగ్గరనే ఉంది. నారాయణ కాదు, పక్కన
రెండవది నమ్మకాలు, అంచనాలు. మూడవది వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలనుకునే ఒక మానసిక స్థితి.
మొన్ననే మొన్ననే
నాలుగవది నీ చుట్టుపక్కల వాటిని ఆర్గనైజ్ చేయకపోవడం, మనుషులు కాదు వస్తువులు. అత్యంత ముఖ్యమైన ఐదవది negative thinking and over thinking అట్లా.
ఎవరికి పిల్ల చేసిందంటే మన కిందనే
సో ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కరెక్టే. సో ఇప్పుడు ఈ ఆథరు ఇప్పుడు నేను చెప్పిన విషయాల్ని ఒక 20-30 పేజీ ఎలాబొరేట్గా రాశాడు.
నాలుగు 3-4 రోజులు పోయేది.
రెండోది పుస్తకంలోనే ఉంది, stress management for busy people. Only busy పీపుల్కి స్ట్రెస్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళు మనసుని తొందర పెడుతున్నారు. ఇప్పుడు మనం అన్నం గిన్నె పొయ్యి మీద పెట్టామనుకోండి, అన్నం గిన్నెకి స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది తెలుసా? దాంతో చెప్పామనుకో 2 నిమిషాలు ఉడకాలని, అప్పుడు బియ్యం స్ట్రెస్ ఫీల్ అవుతుంది, గిన్నె స్ట్రెస్ ఫీల్ అవుతుంది, పొయ్యి స్ట్రెస్ ఫీల్ అవుతుంది. అట్లా కాకుండా లేట్ కానీయకు, బట్ ఎంత ఎంత వేగంగా సాధ్యమవుతుందో అంత వేగంగా చేసి చూడు. ఇది ఒక ఆరోగ్యకరమైన అప్రోచ్. ఇప్పుడు అది ఎలా తగ్గించుకోవాలి? మళ్ళీ ఒక 5 చిన్న చిట్కాలు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. First, do away with clutter. So నీ చుట్టూ ఏదైతే గందరగోళం ఉందో దాన్ని తీసేయి, వస్తువుల పరంగాను, మనుషుల పరంగాను, ఆలోచనల పరంగాను.
ఇంకా 2, 3 సార్లు మస్తు
అంటే నీ రూమ్ ఫస్ట్ ఖాళీ చేసుకో, బ్రీతింగ్ స్పేస్ క్రియేట్ చేసుకో.
ఎక్కడికి ఎందుకు ఇస్తాం, ఎందుకు ఇస్తాం, ఎక్కువ ర్యాంక్స్
నువ్వు రోజు 50 మందిని కలుస్తున్నావు, ముగ్గురినే కలువు.
కొన్నిసార్లు అట్లా.
ఒకరిని కలిసిన తర్వాత 3 అవర్స్కి ఇంకొకరిని కలువు, స్పేస్ ఇచ్చుకో, తద్వారా స్ట్రెస్ తగ్గుతుంది.
తర్వాత ఎవరితో పని లేని, రెండవది ఎవరితో పని లేని పనులు చాలా పెట్టుకో. అది వేరే వాళ్ళతో పని ఉండదు, వేరే వాళ్ళు అడగొద్దు. ఇప్పుడు నాకు గార్డెనింగ్ అంటే ఇష్టం, అరే నీళ్ళు తీసుకురా, నాకు గార్డెనింగ్ అంటే ఇష్టం, కత్తెర తీసుకురా, ఇది వద్దు. అందరు చేసే దరిద్ర పని ఇది. నువ్వు పని చేసుకుంటే నువ్వే వెళ్ళి కత్తెర తెచ్చుకో, నువ్వే వెళ్ళి నీళ్ళు తెచ్చుకో, నువ్వే వెళ్ళి పోసుకో, నువ్వే వెళ్ళి చెట్లకు ఆకులు చెత్త తీసి నువ్వే ఊడ్చుకో. సో పని అంతా నీ చేతిలో ఉండాలి. ఇలా కనుక చేస్తే స్ట్రెస్ నిజంగా పోతుంది. If you do it for longer period, like 2 hours or 3 hours, completely engross into your life, your small small actions, it brings great change in life.
ఆ!
చేసి చూడండి అసలు.
ఆ!
మూడవది, ఇది చాలా ముఖ్యమైనది అసలు, టైం అవుట్. అంటే నువ్వు ఏదైనా ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు ముందే టైం పెట్టుకో. 3 minutes, 3 మినిట్స్లో కన్వే చేయి, లేదా మళ్ళీ ట్రై చేయి. అంతేగాని చెప్పుకుంటూ పోకు. నీ నోరు ఎదుటి వ్యక్తి చెవులు, వెరీ డేంజర్.
అవును.
సో కొంచెం వినగలిగే స్పేస్ ఇవ్వాలి, అట్లాగే ఎదుటి వ్యక్తి చెప్తున్నది నువ్వు వినాలి.
ఆ!
అందుకని పుట్ your time. ఏదన్నా కుటుంబ విషయం చెప్తున్నా 3 నిమిషాలు టైమర్ పెట్టు, 3 నిమిషాల్లో కన్వే చేయి. కన్వే చేసే కంటే ముందు హఠాత్తుగా బడబడమని పోకు. పెద్ద పెద్ద సీఈఓలే వాళ్ళు ఏదన్నా కీనోట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు they prepare. కానీ కుటుంబ సభ్యులకి ఏమైంది అసలు? ఏ ప్రిపరేషన్ లేకుండా ఏది పడితే అది, ఎంత వస్తే అంత, ఒక తలాతోక లేని మాటలు, అర్థం పడతం లేని ఆవేశాలు, మూర్ఖత్వానికి పరాకాష్ట. దానివల్ల సాధించేది ఏముండదు, అవార్డ్స్ రావు, ఏమి రావు.
హ్మ్.
ఒక కుక్క గులాబీ తోటలో పొర్లినట్టు ఉంటుంది,
అవును.
మొత్తం నాశనం. సో తక్కువ సమయంలో విషయాన్ని కన్వే చేయి. Take it as a challenge. 3 నిమిషాలు చెప్పలేదు, నేను చెప్పలేకపోతున్నా, మళ్ళీ చెప్తా. Serious matter, but I will tell you again. So ఒక 5 పాయింట్స్ రాసుకో. 3 నిమిషాలు ఏమిటి, నీకు బుర్ర ఉంటే 30 సెకండ్లో గొప్ప గొప్ప విషయాలు చెప్పొచ్చు.
హ్మ్.
తర్వాత డైలీ రొటీన్లో మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టు క్రియేటివిటీని జోడించు.
హ్మ్. ఈ ఏడాది చదువుకుంటున్నానంటే చిల్లర పని.
పెయింటింగ్ అయ్యి నేను అడుగుతున్నా, మీరు పడుకునే గదిని ఎంతమంది నిజంగా సర్దుకుంటున్నారు ఎవ్రీడే?
ఒక
ఇప్పుడు ఈ గది ఉంది, ఒకసారి పెయింటింగ్ చూపి బాలాజీ, ఎట్లుంటుంది? నిరంతరం మారుతుంటుంది ఈ గది, నిత్య నూతనంగా ఉంటుంది. సో అవి నిత్య నూతనంగా ఉంటే నువ్వు నిత్య నూతనంగా ఉంటావు. At least 30-40% of the area keeps on changing. దానివల్ల ఏమిటి, నీ యొక్క ఇంద్రియాలకి కొత్తది కనిపించినప్పుడు నీ మనసు ఫ్రెష్గా మారుతుంది.
ఆ!
చాలా సింపుల్ ఫండ్ ఇది, కానీ లైఫ్ని అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది వేరే వాళ్ళకి సంబంధించింది, ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం.
అవును.
అన్నిటికంటే ముఖ్యమైనది చూజ్ సింప్లిసిటీ. ఇంతకు మించిన సూత్రం లేదు. సింప్లిసిటీలో ఏమేమి ఉన్నాయి? ఎవరి మీద ఆధారపడకుండా అతి తక్కువ వస్తువులతో, అతి తక్కువ రిసోర్సెస్తో, అతి తక్కువ ఎమ్యూనిటీస్తో, సౌకర్యాలతో బతుకు చూడు. ఈ తక్కువలో అన్నీ జోడించు సార్, మాటలు కూడా తక్కువగా చూడు, తక్కువ మాట్లాడు, తక్కువ తిను, తక్కువ పడుకో. సో ఏమేమి తక్కువ చేయాలో అవి డ్రాస్టికల్గా ఒక చేంజ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నది ఏది సలహా కాదు, ఎవడిష్టం వాడిది, ఎవడి జీవితం వాడిది.
ఆయనే అక్కడ సైడ్
తర్వాత ఇందులో బిజినెస్ అండ్ బిజీ పీపుల్ గురించి చెప్పాడు కాబట్టి he also spoke about the money aspect also. నేను దాన్ని డిస్కార్డ్ చేస్తున్నాను, ఎందుకంటే మనీ అంత బాగుంది కానీ డబ్బు వల్ల కూడా స్ట్రెస్ రావచ్చు. సో ఆ డబ్బు ఆస్పెక్ట్ ఒకటి పక్కన పెట్టింది, ఎందుకంటే అందరూ బిజినెస్ మ్యాన్స్ ఉంటారు మన ఇంట్లో. సో ఇప్పుడు ఎవరైతే కంపెనీ హెడ్స్ ఉన్నారో వాళ్ళు కోట్ల కోట్లు డీల్ చేస్తారు. ఆ తర్వాత ఇదేమో యాక్టివిటీ, ఈ ఏ యాక్టివిటీ లేకపోతే చిన్న చిన్న చిట్టి, whenever you are stress just close your eyes. నీకు ఎవరైనా కోపం వచ్చింది just close your eyes, don't look at them. ఇప్పుడు నేను ఆచరిస్తున్నది, ఎవరైనా పిచ్చి వేషాలు వేస్తే వాడి దిక్కు చూడను నేను, అవసరం లేదు, ఎందుకు చెత్త దిక్కు చూడాలి, not necessary. అలాగని వాళ్ళ మీద కోపంతో కాదు, బ్యాడ్ థింగ్స్ని, నెగిటివ్ థింగ్స్ని, అందంగా లేని వాటిని నువ్వు ఎందుకు చూస్తున్నావు, చూడనే వద్దు. జస్ట్ ఎవరైనా అట్లా మాట్లాడితే పక్కకు తిరిగి నేల దిక్కు చూసి మాట్లాడు. ఒకటే డిక్లేర్ చేయి, నువ్వు కోపంగా ఉన్నప్పుడు నేను చూశాను అనుకో, మళ్ళీ నాకు కోపం వస్తుంది కదా, అది కాదు విషయం, వినడం ఇంపార్టెంట్. ఇదొకటి. రెండోది కళ్ళు మూసుకో అండ్ బ్రీత్. ఇది చాలా బాగా, అంటే ఇన్ కేస్ నువ్వు ఏదైనా గార్డెనింగ్ చేయట్లేదు, పెయింటింగ్ చేయట్లేదు, వంట చేయట్లేదు ఆ టైంలో. తర్వాత మనకి చాలా రకాల బ్రీతింగ్స్ ఉన్నాయి, అదొకసారి చెప్తాను. ఒకటి normal breathing, Anapanasati, just focus on the belly or your nostrils, just రాని పోని రాని పోని, ఒక 600-700 గడవని, వస్తుంది పోతుంది వస్తుంది. ఆ శ్వాసని ఎక్కువ కానీ తక్కువ కానీ, ఇది ఒకటి. రెండవది డీప్ బ్రీతింగ్ అనమాట, అంటే కంప్లీట్గా శ్వాస తీసుకో, నీ లంగ్స్, నీ ఆర్గాన్స్, నీ ఎవ్రీ వైటల్ ఆర్గాన్ ఫిల్ అవ్వని, then hold చేయి నీకు సాధ్యమైనంత, then slowly breathe out. ఇదొక ఒకటి. Then fast breathing also, it helps, it helps. నిజానికి అవసరం లేదు, but if you really feel stressed it helps. Just ఒక వీలైతే వజ్రాసనంలో కూర్చొని దాన్ని బయటకు కొట్టేసి, ఆ తర్వాత బ్రీతింగ్తో పాటు స్ట్రెచెస్ కొన్ని చేయాల్సి ఉన్నాయి. అంటే ఎప్పుడైనా ఇలా చేశారో లేదో నాకు తెలీదు. హాయిగా శ్వాస అయిపోయింది, then ఆ తర్వాత చేతులు పైకి ఎవరో లాగుతున్నట్టు, బ్రీత్ హోల్డ్, వదిలేయండి. ఆ తర్వాత జస్ట్ హోల్డ్ your self. ఇప్పుడు వీడియో ఉంటూ కూడా చేసుకోండి. తర్వాత నీ చేతుల్ని నీ బాడీ నువ్వు ఒత్తుకో. తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత మొత్తం. ఇది యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే ఆ టైంలో గుర్తుండి సావాలి. ఒక్క టైంలో ఒక్కసారి చేస్తే నీకు దాని తేడా తెలుస్తుంది కాబట్టి it will greatly help. So అది ఎవరికి వాళ్ళు, నా లైఫ్లో స్ట్రెస్ లేదు కాబట్టి నేను ఇవన్నీ ఏం చేయను, సరదాగా చేస్తాను. So stress management for busy people అనే పుస్తకం బాగుంది, కానీ ఇది ఒక గైడ్ లాగా ఉంది. అంటే ఇప్పుడు నావెల్స్ లేకపోతే ఒక నెట్ఫ్లిక్స్ సిరీస్ లాగా ఉండదు. It's a guide, and very useful. English నేర్చుకోవాలనుకునే వాళ్ళు, నేర్చుకుంటూ కొత్త విషయాలు తెలుసుకునే వాళ్ళు, that every chapter తన ఓపెనింగ్ స్టేట్మెంట్ చాలా బాగా రాశాడు ఆయన. So you don't have to be an air traffic controller to have lots of stress on your job. Despite modern technology with all its labour saving devices, it's not getting any better. ఏమీ లేకపోతే నేను ఒత్తిడి అవుతున్నా, అన్నీ ఉన్నా ఒత్తిడి అవుతున్నా. ఏం గుర్తిస్తావు నువ్వు అంటే, ఒత్తిడి అవ్వడం నీ స్వభావం అయిపోయింది. అది వస్తువులతో పని లేదు, డబ్బుతో పని లేదు. కోట్ల రూపాయలు వచ్చిందా నీ బుర్ర నీ బుర్రగానే ఉంది. నువ్వు మార్చుకోవాల్సింది నీ యాటిట్యూడ్ టువర్డ్స్ లైఫ్, నీ పర్స్పెక్టివ్ టువర్డ్స్ లైఫ్, నీ యొక్క జీవన విధానంలో ఒక మార్పు, ఒక చిన్న ఆలోచన ట్రాన్స్ఫార్మ్. కోప్పడే ముందు ఆలోచించి కోప్పడు. ముందే నిర్ణయానికి వచ్చే ముందు ఆలోచించి నిర్ణయానికి, ముందే నిర్ణయానికి రాకు. వాడు వేస్ట్ ఫెలో, వీడు అవలగాడు, వాడు దొంగ, వాళ్ళు నీ గురించి అలాగే అనుకుంటున్నారని తెలుసుకో. రీసా రసవైసా వీలైతే చదవండి. ఆథర్ పేరు మళ్ళీ చెప్తా, Carol A Turkington. And thanks a ton. Risa Rasavaisa.